ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ద్వాదశ రాశుల వారులలో మేషరాశి వారికి డిసెంబర్ రెండవ మా వారము అంటే ఎనిమిదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు వారఫలాలకి స్వాగతము. మేషరాశి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, చూ చే చో లా అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వాళ్ళు, లీ లు లే లో అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళు, ఆ అక్షరంతో ప్రారంభమయ్యే వాళ్ళు మేషరాశిలో ఉంటారు. మేషరాశి వారికి ఈ వారము మిశ్రమ ఫలితాలుంటాయి. మొదటి మూడు రోజులు అంటే పదవ తేదీ వరకు కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. మీ పక్కవారు కావాలనే మిమ్మల్ని అవమానించే ప్రయత్నం చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. ఓపికగా ఉండి గొడవలకు దూరంగా ఉండడం ఈ వారము మీకు మంచిది. అనవసరమైన విషయాలను పట్టించుకోకూడదు. భూ సంబంధిత వ్యవహారాలు ఈ వారము ఆఖరులో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మీ యొక్క ఆలోచనలు బలోపేతం చేయలేని పరిస్థితులు కలుగుతాయి. బుద్ధిబలం ఈ వారం మీకు రాణించదు. స్పెక్యులేషన్ ఆశాజనకంగానే ఉంటుంది. కుటుంబ కలతలు తగ్గుముఖం పట్టే సూచనలు కనబడుతున్నాయి. భాగస్వామ్య నిర్ణయాల్లో మార్పులు చేయవలసిన అవసరం ఉంటుంది. గురువారము శుక్రవారం రోజు మీరు రుణాలు ఎవరికి ఇవ్వకండి. శనివారము మీకు అనుకూల సమయము కాదు. మేషరాశి వారికి ఈ వార ఫలితాలు. మూడో వార ఫలితాలతో మళ్ళీ వచ్చే వారం కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.